హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కోడిగుడ్లు బెండకాయ కూర. ముందుగా కోడిగుడ్లు బెండకాయ కూర వండుకోవడం కోసం పెనం పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని పక్కకు తీసుకోవాలి. ఇలా ఎగ్స్ తీసేసిన తర్వాత అదే ఆయిల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వీటిని దోరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన టమోటాలు వేసుకుని వీటిని కూడా వేపుకోవాలి. టమోటా బాగా మెత్తబడిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకుని వీటిని బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఈ బెండకాయ ముక్కలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. బెండకాయలు బాగా మగ్గిన తర్వాత మరొకసారి బాగా కలిపి రుచికి సరిపడా కారం, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కారం, సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇవి మొత్తం బాగా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకుని మొత్తం బాగా కలిసేలా కలిపి ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇవి మొత్తం బాగా కలిసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్న eggs కూడా ఇందులో వేసేసుకోవాలి. eggs కూడా ఇందులో వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు దగ్గరగా ఉడకనివ్వాలి. ఇలా కూర దగ్గరగా ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలిపి స్టవ్ని సిమ్లో పెట్టుకుని మరో 2 నిమిషాల పాటు ఉంచుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉండే గుడ్లు బెండకాయ కూర రెడీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.